Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ముస్లింల పవిత్రమైన రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు ఉదయం దర్శి నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కురిచేడు రోడ్లో గల ముస్లింల ప్రార్థనా ప్రదేశమైన ఈద్గా వద్దకు చేరుకోగా పలువురు బూచేపల్లికి స్వాగతం పలికారు. బూచేపల్లి ముస్లింలందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింలతో కలిసి వారి పద్ధతులలో అందరితో కలిసి అల్లాను ప్రార్థన చేయటం జరిగింది. ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ చెప్పుకున్నారు. అధిక సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.